అనుదిన నిత్యజీవపు మాటలు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవుని వాక్యాన్ని చదువుకుందాము. దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కారమునకు పూర్ణముగా సిద్ధపడి ఉండునట్లు దైవావేశము వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పు దిద్దుటకును, నీతియందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది. తిమోతికి రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయము 16, 17 వచనములు. లోకము పుట్టినది మొదలుకొని ఇప్పటి వరకు ఎన్నో గ్రంథాలు రచింపబడ్డాయి, ఇంకా రచింపబడుతూనే ఉంటాయి. ప్రతి గ్రంథానికి రచయిత మనుషుడు మాత్రమే. అయితే పరిశుద్ధ గ్రంథానికి రచయిత మనుషుడు కాదు. ప్రవక్తలు దైవావేశము వలన పరిశుద్ధాత్మ చేత నడిపించబడి వ్రాశారు. అందుచేత దేవుడే పరిశుద్ధ గ్రంథమునకు కర్త. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడు తన బిడ్డలకు ఉపదేశించడానికి, ఖండించడానికి, తప్పు దిద్దడానికి, నీతి అను శిక్షలో నడిపించడానికి పరిశుద్ధ గ్రంథాన్ని మనకు ఇచ్చారు. ఆమేన్. అందుచేత దైవజనుడు ఉపదేశించినా, ఖండించినా, తప్పుదిద్దినా, నీతి అను శిక్షలో నడిపించినా అది ఒక మనుషుడు చేసే కార్యము కాదని దేవుడే అతడి ద్వారా ఈ కార్యము చేస్తున్నాడని గ్రహించాలి. అప్పుడే దేవుని పరిశుద్ధ గ్రంథము మనకు ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. ప్రభువా, మీ ఉపదేశాన్ని, గద్దింపును, శిక్షణను తృణీకరించక మీ వాక్యమునకు లోబడినట్లు దయచేయమని మనమందరము ప్రార్థన చేసుకుందాము. ప్రభువా, మీ కొందనాలు తండ్రి. మీ వాక్యము అతి పరిశుద్ధమైనది. ప్రభువా, మాలో ఉన్న తప్పులను సరిదిద్దడానికి, ఖండించడానికి, నీతను శిక్షలో నడిపించడానికి మీ పరిశుద్ధ గ్రంథము ఎంతో ప్రయోజనకరమైనది. దానికి గ్రంథకర్త మీరే ప్రభువా. అటువంటి గ్రంథాన్ని ప్రభువా మేము చదువుకుంటూ మీ శిక్షను దేవుని వాక్యం ద్వారా మేము గద్దింపబడుతున్నప్పుడు విసుగక ఆ వాక్యమునకు లోబడి మీకు ఇష్టమైన బిడ్డలుగా ఈ లోకములో జీవించే భాగ్యము మాకు అనుగ్రహించండి. ఈ వాక్యం వింటున్న నీ బిడ్డలందరినీ దీవించమని యేసు అతి పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప మనందరికీ సదాకాలము తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. పరిశుద్ధ దేవుని మందిరం.